రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ టీచర్లు విధులు బహిష్కరించి చేస్తున్న సమ్మె పోరాటం 14వ రోజుకు చేరుకుంది. గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న టీచర్ల సమస్య పరిష్కరించే దిశగా తగు చర్యలు చేపట్టాలని సీపీఎం డిమాండ్ చేసింది. ఈ మేరకు సీపీఎం నగర కమిటీ ఆధ్వర్యంలో కలెక్టరేట్లోని పరిపాలనా అధికారి విజయ్ కుమార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సీపీఎం నెల్లూరు నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. అవుట్సోర్సింగ్ టీచర్లు తమ సమస్యలను పరిష్కరించాలని గత 14 రోజులుగా సమ్మె చేస్తున్నా అధికారులు పట్టించుకోకపోవడం దారుణమన్నారు. వెంటనే ప్రభుత్వం మొండి నిర్లక్ష్య ధోరణి విడనాడాలన్నారు. లేని పక్షంలో విద్యార్థిని విద్యార్థులతో, తల్లిదండ్రులతో కలిసి ఐటీడీఏ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీపీఎం నెల్లూరు నగర కార్యదర్శి వర్గ సభ్యులు, అవుట్సోర్సింగ్ టీచర్లు పాల్గొన్నారు.
గిరిజన గురుకులాల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ టీచర్సు రాష్ట్ర వ్యాప్తంగా గత 14 రోజుల నుండి వాళ్ళ న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించమని చెప్పి సమ్మె చేస్తూ ఉన్నారు, విధులు బహిష్కరించున్నారు. నెల్లూరు జిల్లాలో నిరుపేద గిరిజన తెగలకు చెందినటువంటి బిడ్డలు 13 గిరిజన గురుకుల పాఠశాలలో చదువుతూ ఉన్నారు. హాస్టల్స్, స్కూల్స్ కమ్గా గురుకులాలు నిర్వహిస్తూ ఉన్నది గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో. వీరందరూ కూడా 14 రోజుల నుంచి ఆ గిరిజన గురుకులాల్లో చదివేటటువంటి పేద విద్యార్థిని విద్యార్థులందరూ క్లాసులు జరగకుండా ఏ రకమైనటువంటి టీచర్ల పర్యవేక్షణ లేకుండా 14 రోజుల నుండి ఉంటే పట్టించుకోకపోవడం అనేది ఇది చాలా చాలా దారుణమైనటువంటి చర్య. ఎందుకంటే ఈ టీచర్స్ అడుగుతున్నటువంటిది చాలా న్యాయమైనటువంటిది. 10,000 12,000 రూపాయలకి గత 15 సంవత్సరాల నుంచి చాలీ చాలినటువంటి వేతనాలతో ఈ గిరిజన గురుకులాల్లో పనిచేసేటటువంటి టీచర్స్ పనిచేస్తూ ఉన్నారు. ఈ గిరిజన గురుకులాల్లో 95% ఒక ప్రిన్సిపల్, వార్డెన్ మినహా మిగతా అన్ని సబ్జెక్టులకు సంబంధించి బోధించే టీచర్లందరూ కూడా అవుట్సోర్సింగ్ పద్ధతుల్లోనే పనిచేస్తూ ఉన్నారు. 15-20 సంవత్సరాల నుంచి వాళ్ళ సర్వీస్ మొత్తం కోల్పోయి గిరిజన గురుకులాల్లో ఉన్నటువంటి బిడ్డలకి సేవ చేసేటటువంటి విద్యని బోధించేటటువంటి పనులు చేస్తూ ఉంటే ఈరోజు వాళ్ళ పోస్టులన్నీ కూడా డిఎస్సిలో కలిపేస్తామని, వాళ్ళు చేసినటువంటి సేవకి సర్వీస్కి ప్రయారిటీ ఇవ్వకుండా మీరు మిగతా వారితో సమానంగానే డిఎస్సి రాసుకోండి అనేటటువంటి చెప్పడం, వారి వేతనాల గురించి, అదేవిధంగా మిగతా సోషల్ వెల్ఫేర్లో కానీ ఎస్సీ వెల్ఫేరు, బీసీ వెల్ఫేర్ హాస్టల్స్లో అక్కడ పనిచేసేటటువంటి అవుట్సోర్సింగ్ టీచర్స్కి 28,000 నుంచి 30,000 పైచిలకు జీతాలుంటే కేవలం ఒక గిరిజన గురుకులంలో పనిచేసే టీచర్లకే ఈ దుస్థితి ఏర్పడింది. న్యాయమైన డిమాండ్లు అడుగుతా ఉన్నారు, పని భద్రత అడుగుతా ఉన్నారు, వాళ్ళకి చాలీ చాలని జీతాలు, మినిమం వేజ్ అనేటటువంటిది ఇంప్లిమెంట్ చేయమని అడుగుతా ఉన్నారు. ఈ న్యాయమైన డిమాండ్లు పరిష్కరించకపోగా 14 రోజుల నుండి ఆ గిరిజన గురుకులాలు, ఆ హాస్టల్లో బిడ్డల్ని పట్టించుకునే దిక్కులేక ఈరోజు ఆ రకమైనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. కొడవలూరులో ఉన్నటువంటి చంద్రశేఖరపురం గిరిజన హాస్టల్స్లో ఏకలవ్య గురుకుల పాఠశాలలో మొన్న ఈ మధ్యన మనం చూసాం, 36 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ఈరోజు 13 గురుకులాలు ఈ జిల్లాలో ఉన్నటువంటి 13 గిరిజన గురుకుల పాఠశాలలో తీవ్రమైనటువంటి పరిస్థితి నెలకొనుంది. టీచర్లు లేరు, విధులు నిర్వహించడం లేదు, క్లాసులు జరగడం లేదు. భోజనం పెట్టి టిఫిన్ పెట్టి సినిమాలు చూపిస్తూ వాళ్ళని జాగ్రత్తగా పడుకోబెట్టి నిద్రపుచ్చేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇంతకన్నా దుర్మార్గమైన చర్య మరొకటి లేదు. తక్షణమే ప్రభుత్వం స్పందించాలి, టీచర్లు అడుగుతున్నటువంటి న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కరించాలి. లేకపోతే ఈ గిరిజన గురుకులాల్లో ఉన్నటువంటి విద్యార్థులు, విద్యార్థినులు వాళ్ళ తల్లిదండ్రులతో అందరితో కలిసి ఐటీడీఏ కార్యాలయ ముట్టడి కార్యక్రమాన్ని మేము త్వరలోనే నిర్వహిస్తాం. తక్షణమే ప్రభుత్వం స్పందించాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.